జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో మా పిల్లలు వినాయక చవితి ఎలా జరుపుకున్నారో చూద్దురండి. ఇదిగోండి వినాయకుడు, మట్టి వినాయకుడు చేశారు పిల్లలు. అచ్చుంది, అచ్చు అంతకుముందు బుక్ చేసి తీసుకున్నారు. ఆ అచ్చుని మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు చేసిచ్చారు.
ఏ ముక్కలు అర్థం కాదు, అందుకని టూ టైమ్స్.
షార్ట్స్లో పెట్టాను చూడండి. ఇలా అలంకరించారు.
నువ్వు వంద ఇయ్యా డాడీ, నువ్వు వంద ఇయ్యా చూడు.
పెద్ద ఆయనే చేశాడండి అలంకరణ.
ఇయ్యనా? ఇయ్యా.
ఇదిగోండి ప్రసాదాలు,
గ్రీన్ లేదు అటు.
చలివిడి, వడపప్పు, ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం, చక్కెర పొంగలి,
నాకు అర్థం కాదు, అందుకని రెండు.
గారెలు, పులిహోర, ఇంకా దద్దోజనం, స్వీట్ ఉండ్రాళ్ళు. ఇదిగోండి పాయసం ఇది. ఇవి చేశాను. ఇదిగోండి ఫుల్ అలంకరణ. ఆ ప్రతి కాయని తాడేసి చక్కగా కట్టాడు. ఇంకా ఎలా కట్టినా అలా కట్టు ఇలా కట్టు అని నేను అన్ను, వాడు ఎలా చేస్తే ఇంకా అలాగేను. మళ్ళీ మనం అని అంటే వాడు తర్వాత చేయటానికి కూడా ఇష్టపడడు కదా. చక్కగా వాడే పొద్దున్న తెల్లవారుజాము నుంచి లెగిసి చేసుకున్నాడు. వీళ్ళు కూడా కాస్త హెల్ప్ చేశారు చిన్నపిల్లలు కూడా. ఇంగో ఈ సాయి ఇలా సర్దాడు కాయలు, పువ్వులు. ఇదిగోండి ఇలా ఒక్కొక్క కాయ తీసుకొచ్చారు. అందరం తీసుకుంటాం, షేరింగ్ అన్నమాట. తల కొంచెం తీసుకొని పూజలు చేసుకుంటాం. ఇగోండి ఫ్లవర్స్. కిందేమో ఇవి తెచ్చారు. ఇంటికి ప్రతి ఇంటికి నాలుగిళ్ళకి కట్టాలి కదా. ఇంక ఇవి అలంకరణ అంతా అయిన తర్వాత ఇక దీపారాధన చేసుకొని పూజ ఫోన్లో పెట్టుకున్నామండి. పూజ పెట్టుకొని కూర్చొని పూజ చేసుకుంటున్నాం. ఈ వినాయక చవితి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన పండుగ. పిల్లలకి ఇంకా చాలా ఇష్టం కదా, అందరూ చక్కగా చేసుకుంటారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బొమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదాలు తీసుకొని వచ్చాము. మాకు బజార్లో ఒక బొమ్మ పెట్టారు, గుడి దగ్గర ఒక బొమ్మ పెట్టారండి, అమ్మవారి గుడి దగ్గర. అడుగడుక్కి బొమ్మలు ఉన్నాయి ఇప్పుడు అసలు. అసలు మా అబ్బాయి కూడా పైన ఒక బొమ్మ పెడతా అన్నాడు. ఇంటికి 2 బొమ్మలు ఉండాల్సి వస్తుంది ఇప్పుడు. పిల్లలు అలా చేసుకుంటున్నారు, మనిషికి ఒక బొమ్మ అన్నట్టు అయిపోయింది.
ఇదిగోండి మా బుడ్డాయన ఈ బొమ్మ చేయమని గోల చేస్తే గోపి చేశాడు. బుక్స్కి బొట్లు పెట్టుకుంటున్నారు వాళ్ళే.
అన్ని బుక్స్కి మనం పెట్టాలంటే ఇది కదా, టైం అయిపోయిద్ది అప్పటికే. వాళ్ళు పెట్టుకుంటే కాస్త నాకు కూడా పని తగ్గిద్ది. నేను చూడండి ఎట్టా పెడుతున్నాడు, అస్సలు మనకంతా ఫాస్ట్గా అయిపోవాలి పని. అసలు చూడండి అసలు ఏం పెడుతున్నాడు కూడా అడిగే తెలియట్లేదు. ఈయన మటుకు చక్కగా పెట్టుకుంటున్నాడు. ఇంకా అరిస్తే అప్పుడు నీట్గా ఒళ్ళొంచి పెడుతున్నారు. వాళ్ళకి మనం కూర్చోపెట్టి ఇప్పటి నుంచే చెప్తే పెద్ద ఆయన ఎలాగో చేస్తున్నాడు కాబట్టి వీళ్ళని కూడా కాస్త చేయండిరా అంటే వాళ్ళే అలవాటు అయిద్ది. లేకపోతే టీవీలు చూస్తూ కూర్చుంటారు. బొట్లు పెట్టుకొని.
జాంబవంతుడు అనేటటువంటి రాక్షసుడు ఆ యొక్క సింహాన్ని చంపేసి శమంతకమణిని తన దగ్గర ఉంచుకుంటాడు. శ్రీకృష్ణుడి పైన నింద పడుతుంది. ఎలా పడుతుందో తెలుసా? చూడండి.
కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయ కొట్టడానికి ముగ్గురు తయారయ్యారు. ఒక్కళ్ళు కొట్టండిరా అంటే ఆహా నేను కొడతా నేను కొడతా అని గోల. ఏ ఒక్క పని చేయండిరా అంటే చేస్తే ముగ్గురు చేస్తా అంటారు, లేదంటే ముగ్గురు వెళ్ళి కూర్చుంటారు నేను చేయనని. ఇప్పుడు ఆ కొబ్బరికాయను మామూలుగా కాదు, నువ్వు ముందు కొట్టు నువ్వు ముందు కొట్టు అంట. ఆడేళ్ళు చితికింది పాపం, సైలెంట్గా పక్కెళ్ళిపోయాడు. హారతిచ్చుకున్నాం. పట్టుకో. నైట్ నుంచి వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలోనే గరిక పత్రిక అవన్నీ తీసుకొచ్చారు. చేనుకెళ్ళి పిల్లలు ఆయన అందరూ తీసుకొని వచ్చారు. ముగ్గు కూడా మనం ఇంకా బయట వేసుకోవడానికి కుదరదు కదా, ఇంక అందుకని గుమ్మం ముందు ఇలా వేసుకున్నాను. ఈ పసుపు కుంకుమ ఒరిజినల్ కాదండి, కలర్ పసుపు కుంకుమ, అచ్చం మనం మామూలు పసుపు కుంకుమ లానే ఉన్నాయి. ఇది షార్ట్ చేశాను చూడండి, వీడియో నెక్స్ట్ పెడతాను. ఇదైతే చక్కగా మనకు కాస్ట్ తక్కువలో వస్తుంది. మా వదిన వాళ్ళ ఇంట్లో పూజ, వాళ్ళ పిల్లలిద్దరూ బాగా చేస్తారు వినాయక చవితికి, డెకరేషన్ కూడా బాగా చేస్తారు. ఇదిగోండి చక్కగా వినాయకుడు చూడండి చాలా బాగున్నాడు. అలంకరణ కూడా నీట్గా ఉండిద్ది. అంతకుముందు రెండు పెట్టేవాళ్ళు, ఒకళ్ళ కింద ఒకళ్ళ పైన, ఈసారి ఇద్దరు కలిపి ఒకటే చేసుకున్నారు. ద్రాక్షకాయలకి థ్రెడ్ గుచ్చి చూడండి ఎలా కట్టారో. డెకరేషన్ బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇదిగోండి ల్యాప్టాప్ కూడా బొట్టు పెట్టుకున్నారు, పెద్ద పిల్లలు కదా వీళ్ళకి ల్యాప్టాప్లు. ఇంకా వీడియో అయిపోయింది, ఉంటా, బాయ్.